తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Rythu bharosa డబ్బులు అయితే ఈ రోజు నుంచి అయితే విడుదల చేస్తున్నారన్నమాట. మన ఇక్కడ ఎవరైతే భట్టి విక్రమార్క ఉన్నారో మనకి మంత్రి వచ్చేసి అయితే ఈ రోజు నుంచి అయితే విడుదల చేస్తున్నారు. మీరు ఇక్కడ తారీఖు చూసుకున్నట్టయితే 21/9/2024 శనివారం రోజు మనకైతే ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికైతే ఎకరానికి 15,000 చొప్పున అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి మనకైతే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఈ రోజు ప్రతి ఒక్కరికి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడుతున్నట్టు కూడా మనకైతే స్పష్టత చేయడం అయితే జరిగింది. మీ అందరికీ ఈ వీడియోలో వచ్చేసి ఎన్ని గంటలకు ఈరోజు డబ్బులు అనేవి పడబోతున్నాయి, ఎవరెవరికి పడబోతున్నాయి, ముందుగా ఏ జిల్లాల వారికి పడబోతున్నాయి అని చెప్పేసి నేనైతే స్పష్టత ఇవ్వబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, వీడియో కింద ఒక కామెంట్ చేయండి. అంటే మీది ఏ జిల్లా అని చెప్పేసి కామెంట్ చేసి మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉందని కామెంట్ చేయండి. అలానే మీరు అక్కడనే పైన లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఒకసారి అయితే ఆ లైక్ సింబల్ కూడా కొట్టేసేయండి. అయితే ఇక్కడ మనం ఇంకా ఆలస్యం చేయకుండా అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు భరోసాపై మంత్రి తుమ్మల అయితే కీలక ప్రకటన చేశారు. ఈసారి పంట వేసిన రైతులకైతే Rythu bharosa అందిస్తామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక వాక్యాలు అయితే చెప్పారు. అయితే ఇక్కడ మనకి వీళ్ళు ఏమని చెప్తున్నారంటే, మొన్నటి వరకు ప్రభుత్వం ఏదైతే మన 6 గ్యారంటీలు పెట్టిందో కాంగ్రెస్ గవర్నమెంట్ తమ అధికారంలోకి వస్తే అందులో భాగంగా మేమైతే ప్రస్తుతానికి ఇక్కడ ఏ రైతులకి ఎవరికైతే కావాలో రుణమాఫీ ఉందో రుణమాఫీ ప్రక్రియ వరకు అయితే కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు మిగిలినది ఒకటే ఏంటిదంటే Rythu bharosa. ఆ Rythu bharosa పథకం కూడా మనకైతే ఇక్కడ చూసుకోండి, దాని గురించి కూడా క్లారిటీ ఇచ్చారు. Rythu bharosa పథకం భాగంగా ఎకరానికి 7,500 చొప్పున 2 విడతలు ఏడాదికి వచ్చేసి మనకైతే 15,000 అందిస్తామని చెప్పేసి స్పష్టత ఇచ్చారనమాట. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే 2 సీజన్లు కలిపి, అంటే వానాకాలం మనకి యాసంగి 2 సీజన్లు కలిపి ఎకరానికి 15,000 చొప్పున మీ అందరికైతే విడుదల చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి ఖాతాల్లో డబ్బులు పడ్డా సరే 15,000 లెక్క మీ అందరికి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఈరోజు ఎవరికైనా పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే అందరైతే ఒకసారి కామెంట్ చేయండి. ఎవరికైనా అమౌంట్ పడ్డవారుంటే, చాలామంది అమౌంట్ పడ్డా సరే కామెంట్లు చేయట్లేదు. మీరు అలా కామెంట్ చేయకపోవడం వల్ల మిగతా రైతులకైతే తెలియదు అనమాట. మీరు తప్పకుండా ఒకసారి కామెంట్ చేశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలానే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ రైతులు కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ఇక్కడ చూసుకోండి, ఇంకొక అప్డేట్ కూడా ఉంది ఏంటంటే అమౌంట్ అనేది ఎవరెవరికైతే వేస్తున్నారు అన్న దాని గురించి మనం చూసుకుంటే ఇక్కడ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి కదా, వాళ్ళకైతే వేయట్లేదు. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్నా సరే వాళ్ళకు కూడా అయితే అమౌంట్ అయితే ఇవ్వట్లేదు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ మీకు కనుక ఎకరానికి 15,000 చొప్పున రావాలంటే మీ పొలం యొక్క భూమి ఏదైతే ఉందో సాగు చేసే భూమి అయి ఉండాలి. అలానే మీకు ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగం ఐఏఎస్ లాంటి ఇలాంటి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి అయితే ఉండకూడదు. అలా లేని వారికి మాత్రమే, రైతులు అన్న వాళ్ళకి మాత్రమే అమౌంట్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో అప్డేట్ కూడా ఏంటి అంటే మనకు అక్టోబర్లో ఇంకో 2 కొత్త పథకాలు కూడా అమలు చేస్తున్నారు. అందులో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి 5 లక్షల రూపాయలు అయితే ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారు. అలానే ఇంకోటి వచ్చేసి Rythu bharosa. Rythu bharosa అనేది అక్టోబర్ లోపు మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే డెడ్ లైన్ పెట్టిందనమాట. మీరు ఇక్కడ చూసుకోండి, ఇందిరమ్మ ఇల్లు సంబంధించి మీకు 5 లక్షల రూపాయలు రావాలంటే మీరు ఏం చేయాలంటే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ యొక్క డీటెయిల్స్ వచ్చి నేను ఒకసారి చెప్తాను చూడండి. మీరు ఎక్కడైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేస్ యొక్క ఫోటోలు, అలానే ఆధార్ కార్డు అనమాట. ఎందుకంటే అడ్రస్ అనేది ప్రజెంట్ అడ్రస్ ఎక్కడుందో ఆధార్ కార్డు అడ్రస్ కావాలి. అలానే వచ్చేసి ఇంకోటి ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఎవరి పేరు మీద అయితే మీరు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ కట్టి మీరు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి సైట్ ఉంటుంది అనమాట. ఆ సైట్లో మీరు కనుక అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసి మీరు మీ సేవ సెంటర్కి వెళ్తే వాళ్ళు చేస్తారు. అప్లై చేసినా మీకు కొన్ని రోజుల తర్వాత వాళ్ళు చెక్ చేసి మీ ఖాతాలో 5 లక్షలు అయితే వేస్తారనమాట. ఆ అమౌంట్ మీరు ఇతర ఏవైతే మనకి పొలాలకి వాటికైతే యూజ్ చేసుకోకూడదు అనమాట. పర్సనల్ యూజ్కి కేవలం మనకు వచ్చేసి అవి ఇళ్ళకు సంబంధించి యూజ్ చేసుకోవాలని చెప్పేసి చెప్పారు. ఆ అమౌంట్ అయితే మీరు వాడుకొని మీరు ఇల్లు అయితే కట్టించుకోవచ్చు. ఓకే, ఇంకా మీ అందరికీ ఈ వీడియోలో ఏ డౌట్స్ ఉన్నా అందరైతే కామెంట్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.